భక్తులందరికీ హరే కృష్ణ. శ్రీ కలి సంతరణ ఉపనిషత్ గురించి ఒకసారి చెప్పుకుందాం. ఈ కలియుగంలో జీవులు ఉద్ధరింపబడడానికి హరే కృష్ణ మహామంత్రం గురించి ఈ కలిసంతరణ ఉపనిషత్తులో చెప్పబడింది. ఈ ఒక్క మంత్రం జపిస్తే ఉద్ధరింపబడతారా ఏంటి? కొంతమంది అంటూ ఉంటారు, హరే రామ ముందు చెప్పాలండి, తర్వాత హరే కృష్ణ అని చెప్పాలి అని. ఈ మహామంత్రం గురించి ముందేది చెప్పాలి, వెనకేది చెప్పాలి, అలాగే ఏ విధంగా జపించాలి, ఎవరు జపించవచ్చు, ఎప్పుడు జపించవచ్చు, నియమాలు ఏంటి, ఈ విషయాల గురించి చెప్పుకుందామండి. కలి సంతరణ ఉపనిషత్. ఒకసారి నారదుడు బ్రహ్మలోకం వెళ్ళి బ్రహ్మతో అంటున్నారు. ఇది ఎప్పుడు జరిగింది? ద్వాపరాంతే నారదో బ్రహ్మానం జగామ. ద్వాపరయుగం అంతిమంలో కలియుగం ఆరంభించనుంది. ఆ సమయంలో కదం భగవన్ గాం పర్యటన్ కలిం సంతరేయ మితి. నారదుడు బ్రహ్మకు సాష్టాంగ ప్రణామం చేసి బ్రహ్మ యొక్క అనుమతితోటి నారదుడు బ్రహ్మని ప్రశ్నిస్తున్నారు. ఏ బ్రహ్మన్ స్వామి, ద్వాపరయుగం అంతమైంది, కలియుగం ఆరంభమవుతుంది. ఈ భయంకరమైన కలియుగంలో జీవులు ఏ విధంగా ఉద్ధరింపబడతారు? ఈ భయంకరమైన కలియుగంలో కూడా జీవులకి మంగళం ఏ విధంగా చేకూర్చుతుంది, వారికి కళ్యాణం ఏ విధంగా చేకూర్చుతుంది? ఈ భయంకరమైన కలియుగంలో కూడా ఏ నియమాలు పాటిస్తూ ఏ మంత్రాలని జపించాలి, ఏ మంత్రం జపించడం ద్వారా వీరు ఉద్ధరింపబడతారు అంటూ నారదుడు బ్రహ్మని ప్రశ్నించారు. బ్రహ్మవాచ, బ్రహ్మ అంటున్నారు, సాధు పృష్టోస్మి, చాలా అద్భుతమైన ప్రశ్న వేశావు. అన్ని లోకాలకి అందరికీ అన్ని జీవులకి కళ్యాణం చేకూర్చే ప్రశ్న వేశావు, అద్భుతమైన ప్రశ్న వేశావు. ప్రత్యేకంగా భూలోకంలో అది కూడా కలియుగం ప్రవేశిస్తుంది. ఈ సమయంలో జీవులు ఏ విధంగా ఉద్ధరింపబడతారు, ఏ విధంగా తరిస్తారు?
సర్వశ్రుతి రహస్యం గోప్యం తత్శృణు ఏన కలి సంసారం తరిష్యతి. సర్వశ్రుతి రహస్యం, వేదాల్లో కూడా రహస్యంగా చెప్పబడింది ఈ మహామంత్రం. నేను చెప్పబోయే మహామంత్రం బ్రహ్మ అంటున్నారు నారదుడితోటి. ఒక్కోసారి ప్రశ్న వేస్తుంటారు చాలామంది, అయ్యా ఈ హరేకృష్ణ మహామంత్రం జపం చేస్తున్నారు మీరు, ఎక్కడ చెప్పబడింది? కేవలం ఈ హరేకృష్ణ మహామంత్రం మీరు నిరంతరం జపం చేస్తుంటారు, ఈ విధంగా జపం చేయడం వలన ఉద్ధరింపబడతారా ఏంటి? ఇంకేం చేయక్కర్లేదంటే యజ్ఞాలు, యాగాలు, దానాలు, ధర్మాలు, రకరకాల వేదాల్లో చెప్పబడినవి అన్నీ చేయక్కర్లేదా ఏంటి? ఎన్నో నియమాలు ఉన్నాయి, ఇవన్నీ చేయక్కర్లేదంట, చేయక్కర్లేదా ఏంటి? ఊరికే తిలకం పెట్టుకొని తులసి వేసుకుంటారు, ఈ జపం జపమాల పట్టుకొని హరే కృష్ణ జపం చేస్తూ ఉంటారు, ఇంకా జపం చేస్తూ ఉంటే అయిపోయిందా ఏంటి మీకు అని రకరకాల ప్రశ్నిస్తూ ఉంటారు. ఈ ప్రశ్నలన్నిటికీ కూడా కలిసంతరణ ఉపనిషత్తులో స్పష్టంగా చెప్పబడింది బ్రహ్మ నారదుని యొక్క సంవాదంలో. బ్రహ్మ అంటున్నారు సర్వశ్రుతి రహస్యం. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మహామంత్రం సర్వశ్రుతి రహస్యం, వేదాల్లో కూడా రహస్యమైంది, వేదాల్లో కూడా స్పష్టంగా చెప్పబడలేదు. ఈ మంత్రం జపం చేయండి కలియుగ జీవులు ఉద్ధరింపబడతారు అని స్పష్టంగా చెప్పబడలేదు. సర్వశ్రుతి రహస్యం గోప్యం తత్శృణు. గోప్యం, కొన్ని కొన్ని విషయాలు వేదాల్లో కూడా స్పష్టంగా చెప్పలే చెప్పబడలేదు, గోప్యంగా ఉంచబడ్డాయి. ఏన కలి సంసారం తరిష్యతే, ఈ కలియుగంలో, భయంకరమైన ఈ కలియుగంలో జీవులు తరింప చేయడానికి, జీవులు తమను తాము ఉద్ధరింప ఉద్ధరించుకోవడానికి అత్యంత అద్భుతమైన ఉపాయం ఉంది అంటూ బ్రహ్మ నారదుడితోటి అంటున్నారు. భగవతః ఆది పురుషస్య నారాయణస్య నామోచ్చారణ మాత్రేన నిర్దూతం కలిర్భవతి. ఈ భయంకరమైన కలియుగంలో కూడా శ్రీ నారాయణుని యొక్క దివ్యమైన, అమృతమైన, అత్యంత పవిత్రమైన నామాలని ఉచ్చారణ చేసిన చేయడం ద్వారా, ఉచ్చారణ మాత్రేన నారాయణస్య, నారాయణుని యొక్క నామోచ్చారణ మాత్రేన, నారాయణుని యొక్క నామాలను ఉచ్చారణ చేయడంతో నిర్దూతం కలిర్ భవతి, భయంకరమైన కలియుగ ప్రభావం వారి మీద ఉండదు. ఎవరైతే నారాయణుని యొక్క నామాల్ని నిరంతరం ఉచ్చారణ చేస్తూ ఉంటారు, జపం చేస్తూ ఉంటారు, కీర్తిస్తూ ఉంటారు. ఆది పురుషుడు అయిన నారాయణుని యొక్క నామాలు.
బ్రహ్మ అంటున్నారు, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. సరే, బ్రహ్మ హరే రామ అని ముందు చెప్పారు. ఈ కలిసంతరణ ఉపనిషత్తులో కూడా ముందు హరే రామ అని ఉంది. సరే స్వామి, ముందు హరే రామ అని ఉంది కదా, ఈ గౌడీ సంప్రదాయం ఇస్కాన్ వారు, ఈ గౌడీ సంప్రదాయం వారు వీరందరూ కూడా వైష్ణవులు హరే కృష్ణ అని ముందు ఎందుకు జపం చేస్తుంటారు? దీనికి కూడా సమాధానం చెప్తాము. బ్రహ్మ అంటున్నారు, ఈ యొక్క మహామంత్రం, ఈ పదహారు పదాలు ముప్పై రెండు అక్షరాలు కలిగిన ఈ మహామంత్రాన్ని నాతః పరతరోపాయ సర్వవేదేషు దృశ్యతే. వేదాల యొక్క సారమే ఈ మహామంత్రం. నాతః పరతరోపాయ, ఇంతకంటే ఉత్తమమైన ఉపాయం లేదు ఈ కలియుగంలో జీవులు ఉద్ధరింపబడటానికి. వేదాల్లో కూడా గోప్యమైనది, రహస్యమైనది. అటువంటి ఈ మహామంత్రాన్ని నిరంతరం ఎవరైతే జపిస్తారో వారి మీద కలియుగం యొక్క ప్రభావం ఉండదు. జనులకి కళ్యాణం చేకూర్చడానికి, మంగళం చేకూర్చడానికి, తమను తాము ఉద్ధరించుకోవడానికి ఇంతకంటే అత్యంత సులభమైన సరళమైన ఉపాయం ఇంకొకటి లేదు అని అంటున్నారు బ్రహ్మ. తతః ప్రకాశతే పరం బ్రహ్మ. ఈ అద్భుతమైన ఈ హరే కృష్ణ మహామంత్రం మంత్రాల్లోకెల్లా సర్వోత్తమైనది, సర్వశ్రేష్టమైనది, అందుకే మహామంత్రం అని అంటారు. సరే, బ్రహ్మ ప్రశ్నిస్తున్నారు, పునర్ నారద పప్రచ్ఛ భగవాన్ కోస్య విధిర్ ఇతి. స్వామి, సరే హరే కృష్ణ మహామంత్రం చెప్పారు, మంత్రాల్లోకెల్లా సర్వశ్రేష్టమైంది, సర్వోత్తమైంది, అన్నీ ఈ కలియుగంలో జీవులు ఉద్ధరింపబడడానికి ఇంతకంటే మంచి ఉపాయం ఇంకొకటి లేదు అని అన్నారు. బాగానే ఉంది. నారదుడు ప్రశ్నిస్తున్నారు, కోస్య విధిర్ ఇతి. సరే, ఈ మహామంత్రం జపించడానికి విధి ఏంటి, నియమం ఏంటి, ఎవరు జపించవచ్చు, ఎవరు జపించకూడదు, ఎప్పుడు జపించాలి, ఎలా జపించాలి, ఈ విషయాలన్నింటినీ స్పష్టంగా చెప్పండి అంటూ నారదుడు బ్రహ్మను అడుగుతున్నారు. బ్రహ్మవాచ తమోచ నాస్య విధిర్ ఇతి సర్వదా శుచిర్ అశుచిర్. బ్రహ్మ స్పష్టంగా అంటున్నారు, నాస్య విధిర్ ఇతి, విధి అంటూ లేదు, వీరే జపించాలి అనే నియమం లేదు, ఇప్పుడే జపించాలి అప్పుడు జపించకూడదు అటువంటి నియమం లేదు, ఇలాగే జపించాలి అటువంటి నియమం లేదు. చూడండి స్పష్టంగా బ్రహ్మ వాచ నాస్య విధిర్ ఇతి, దీనికి విధి లేదు.
నియమం లేదు, ఇలాగే జపించాలి, ఇలా కూర్చొని జపించాలి, ఇలా స్నానం చేసి దీనికి ఈ మంత్రము, ఈ మహామంత్రం జపించే ముందుగా అంగన్యాసం, కరన్యాసము, ఈ విధంగా ధ్యానం చేస్తూ కూర్చొని, ఈ విధంగా చేతులు స్పష్టంగా పద్మాసనంలో కూర్చొని, ఈ విధంగా ఇటువంటి నియమాలు లేవు. పలానా వారే జపించాలి, పలానా వారు జపించకూడదు, జపించే ముందుగా ఈ చేయాలి, జపించిన తర్వాత ఈ మంత్రాన్ని జపించాలి, ఇటువంటి నియమం ఏమీ లేదు. నాస్య విధిర్ ఇతి. నారదుడు మళ్ళీ ప్రశ్నిస్తున్నారు, సరే స్వామి, కలియుగంలో జీవులు సహజంగానే పాప ప్రకృతి కలిగి ఉంటారు, కుకాద్యం, మాంసం తింటూ ఉంటారు, మాంసభక్షణ చేసేవారు ఉంటారు, వ్యభిచారం చేసే ఉంటారు, అంతెందుకు బ్రహ్మహత్య పాతకం, బ్రాహ్మణుని చంపిన వాళ్ళు కూడా ఉంటారు, మద్యపానం, ఇవన్నీ కూడా భయంకరమైన పాపాలు. ప్రత్యేకంగా ఈ కలియుగంలో సహజంగా ఉండే పాపాలు ఇవన్నీ కూడా. మిగతా యుగాల్లో ఎవరో కోటికి ఒకరు, కానీ ఇవి సర్వసాధారణంగా కనిపించి ఈ రకాలు ఈ ఇవన్నీ కూడా పాపాలు. మద్యపానం మద్యపానం అన్ని చోట్ల సర్వసాధారణంగా పార్టీ అంటేనే ఏదైనా ఆనందం కలిగింది, లేకపోతే దుఃఖం కలిగింది, ఆనందం కలిగినా దుఃఖం కలిగినా మద్యపానం పార్టీ. అలాగే మందు కొట్టడానికి ముందుగా ముఖ, సో మాంసభక్షణం, ఇలా సర్వసాధారణంగా. ఇక వ్యభిచారం, ఇక మాంసం తిన్నాడు, మద్యపానం చేసిన వాడు, వ్యభిచారం, ఇది మూడోది సహజం వారికి. ఇలా ఇక అధర్మంగా డబ్బు సంపాదించాలంటే ఎవరినో కొన్ని కొట్టాలి, తిట్టాలి, ఈ విధంగా చేస్తేనే కానీ డబ్బు సంపాదించలేరు. ఇవన్నీ సహజ సిద్ధంగా కలియుగంలో చేసే పాపాలు. ఇటువంటి పాపులు ఉంటారు స్వామి, మరి వీరి పరిస్థితి ఏంటి అని నారదుడు ప్రశ్నిస్తున్నారు. బ్రహ్మవాచ సద్యో ముచ్యతే సద్యో ముచ్యతే, తప్పకుండా ఉద్ధరింపబడతారు ఎవరైతే ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని జపిస్తారు. పలానా వారే జపించాలని విధి లేదు, ఈ విధంగానే జపించాలని విధి లేదు. ఈ విధంగానే కూర్చొని ఇలా శుచిర్ అశుచిర్ ఈ విధంగా స్నానం చేసి మడి బట్టలతోటి పద్మాసనంలో కూర్చొని ఈ విధంగా ఇటువంటి నియమం ఏం లేదు. బ్రహ్మ అంటున్నారు సద్యో ముచ్యతే సద్యో ముచ్యతే, ఈ భయంకరమైన పాపాలు, ఇప్పుడు చెప్పిన పాపాలన్నీ కూడా నిజానికి మద్యం జీవితంలో ఒక్కసారి మద్యం సేవిస్తే వాడు నరకం వెళ్తాడు.
జీవితంలో ఒక్కసారి మాంసం తింటే వాడు నరకం వెళ్తాడు. ఇక భయంకరమైన పాపాలు ఇవన్నీ కూడా. ఇటువంటి పాపాలు చేసిన వారైనా సైతం వారైనా సరే ఒకవేళ శ్రద్ధగా గురు పరంపరలో వచ్చే గురుగారి దగ్గర నుంచి ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని గ్రహించి ఈ నాలుగు నియమాల్ని ఇక్కడ జపించడం మొదలుపెట్టినప్పటి నుంచి మళ్ళీ ఈ పాపాలు చేయకూడదు, ఇదొకటి. అంతేగాని వేరే వాళ్ళ మతంలాగా వారం రోజులంతా పాపాలు చేసేసి శనివారము ఆదివారము వెళ్ళిపోతారు ప్రార్థనా మందిరం అంటూ, ప్రభు క్షమించేసండి ఈ వారం చేసిన పాపాలన్నిటినీ. ఆయన అంటారు ఇంకా క్షమించబడ్డా వెళ్ళిపో అని అంటారు. మళ్ళీ నెక్స్ట్ వారం మళ్ళీ పాపాలు చేసుకొని మళ్ళీ వస్తారు. ఈ విధంగా కాదు. ఈ హరేకృష్ణ మహామంత్రాన్ని జపించడం మొదలుపెట్టినప్పటి నుంచి, గురువుగారి దగ్గర నుంచి ఈ హరేకృష్ణ మహామంత్రాన్ని గ్రహించినప్పటి నుంచి ఈ ఇక లక్ష్యం భగవంతుని ప్రాప్తి, భగవంతుడిని ఈ జన్మలోనే భగవంతుని ప్రాప్తికై ప్రయత్నించడం. ఈ ప్రయత్నించే పద్ధతిలో తెలిసి కానీ పొరపాటునైనా సరే ఈ రకరకాల పాపాలు, మాంసభక్షణం కానీ, మద్యభక్షణం కానీ, మద్యపానం, వ్యభిచారము, బ్రాహ్మణుని చంపడం, ఇలాంటి ఈ రకరకాల తస్కరించడం, దొంగతనాలు చేయడం, ఇటువంటి పాపాల నుంచి దూరంగా ఉండాలి. దూరంగా ఉండి జపించాలి. ఈ విధంగా జపించడం వల్ల సద్యో ముచ్యతే సద్యో ముచ్యతే, తప్పకుండా ఉద్ధరింపబడతారు ఈ కలియుగంలో. ఈ కలిసంతరణ ఉపనిషత్తులో చూడండి, అద్భుతంగా నారదుడు బ్రహ్మ యొక్క సంవాదంలో చెప్పబడింది. ఇక ప్రశ్న వస్తుంది, కూర్చొని జపం చేయాలా, నిలబడి జపం చేయాలా, ఇటువంటి నియమాలు ఏమైనా ఉన్నాయా? నాస్య విధిర్ ఇతి బ్రహ్మ చెప్తున్నారు. దీనికి ఎటువంటి విధి లేదు ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని జపించడానికి. ఎవరైనా జపించవచ్చు, ఎప్పుడైనా జపించవచ్చు. శుచిర్ అశుచిర్, శుచి లేదు అశుచిర్ లేదు, స్నానం చేసే జపం చేయాలి అటువంటి శుచి నియమం లేదు. ఎప్పుడైనా సరే ఎవరైనా సరే ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని జపించవచ్చు. సరే, ఎలా జపించాలి? స్పష్టంగా జపించాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ పదహారు పదాలు కలిగిన ముప్పై రెండు అక్షరాలు కలిగిన ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని. సరే స్వామి, హరే కృష్ణ ముందా హరే రామ ముందా ఈ ప్రశ్న వస్తుంది. ఇక్కడ హరే రామ ముందు ఉంది కదా, మరి హరే కృష్ణ ముందుగా ఎందుకు జపం చేస్తారు గౌడీయ వైష్ణవులు, ఇస్కాన్ వారు ఎందుకు జపం చేస్తారు అనే ప్రశ్న వస్తుంది. దానికి కూడా సమాధానం చెప్పుకుందాం.
ఇక ఎవరైనా జపించవచ్చు, ఎప్పుడైనా జపించవచ్చు. అర్ధరాత్రి సమయంలో కూడా మెలకువ వచ్చేసిందంటే అప్పుడు కూర్చొనైనా జపం చేసుకోవచ్చు, నడుస్తూ జపం చేయొచ్చు, సంకీర్తన చేస్తూ నృత్యం చేస్తూ జపం చేయొచ్చు, నృత్యం చేస్తూ సంకీర్తన చేస్తూ కూడా ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని పెద్దగా ఉచ్చారణ చేస్తూ కూడా హరే కృష్ణ హరే కృష్ణ అంటూ పెద్దగా నృత్యం చేస్తూ కూడా ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని జపించవచ్చు, ధ్యానించవచ్చు, సంకీర్తన చేయొచ్చు. చూడండి, మనసులో కూడా ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని జపించవచ్చు. ఒక పద్ధతి. మనసులో మనసులో అనుకుంటున్నారు ఏ విధంగా ఇంకాస్త హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మీరు జపం చేసే ఈ శబ్దాలు మీరు మీకు వినిపిస్తున్నాయి, మీకు మాత్రమే వినిపిస్తున్నాయి. ఈ విధంగా కూడా జపం చేయొచ్చు. ఇది రెండో పద్ధతి. ఈ విధంగా రెండో పద్ధతిలో జపించడం వల్ల ఎక్కువ సమయం జపించవచ్చు. ఇంకాస్త పెద్దగా చెప్పామనుకోండి కాస్త అలసిపోవచ్చేమో. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ విధంగా ఇంకాస్త పెద్దగా జపించడం వల్ల మీకు ఎలాగో వినిప వినపడుతుంది. మీ చుట్టూ ఉండే జీవులు ఎవరైనా కంటికి కనిపించేవి, కంటికి కనిపించనివి, ఈ ఏ జీవులైనా సరే, చీమలు దోమలు ఇవి కూడా ఉద్ధరింపబడతాయి. హరే కృష్ణ మహామంత్రం ఇంత అద్భుతమైనది. వారు అవి జపించలేవు, కానీ మీరు జపించడం వల్ల ఈ యొక్క శబ్ద బ్రహ్మము వారి చెవిలోకి పడుతుంది, వారు కూడా తరిస్తారు, ఉద్ధరింపబడతారు. ఇక సంకీర్తన చేయడం పెద్దగా మృదంగం కరతాళం తీసుకొని ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని చేయొచ్చు. సరే, ఉపనిషత్తులో హరే రామ అని ముందు ఉంది కదా, హరే కృష్ణ అని ఎందుకు అంటారు? ఇదంతయు శ్రీ చైతన్య మహాప్రభులు వారి యొక్క విశేషమైన అనుగ్రహం. ఇక ముందుకు వెళ్తే వేదాల్లో చెప్పబడింది, ఈ కలిసంతరణ ఉపనిషత్తులో చెప్పబడింది. ఉపనిషత్ మంత్రము ఎవడైతే ఎవడు పడితే వాడు జపించవచ్చా అని ప్రశ్న వస్తుంది. దాని సమాధానమే శ్రీ చైతన్య మహాప్రభులు వారు ఈ హరే రామ అని తర్వాత చెప్తూ హరే కృష్ణ అని ముందు చెప్పడం వలన ఎవరైనా జపించవచ్చు. చూడండి, శ్రీ చైతన్య మహాప్రభుల వారి యొక్క విశేషమైన అనుగ్రహం. ఇక ఉపనిషత్తు మహామంత్రం కదా, ఇది పెద్దగా చెప్తే దోషం అని ఎవరైనా అంటారు. అందుకే హరే కృష్ణ అని ముందుగా శ్రీ చైతన్య మహాప్రభుల వారి యొక్క విశేషమైన అనుగ్రహం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ ముందుగా చెప్పడం వలన ఇప్పుడు చూడండి, హరే రామ అని ముందుగా ఉపనిషత్ మంత్రంలో ఉంది. శ్రీ చైతన్య మహాప్రభులు వారు హరే కృష్ణ అని ముందుగా చెప్పడం వల్ల ఈ ఉపనిషత్తులో మంత్రము ఎవరైనా జపించవచ్చు, వీరు జపిస్తే దోషము, ఈ దోషం నుండి బయటపడవచ్చు. ఇంకోటి స్నానం, ఈ ఉపనిషత్తు మంత్రం కదా, బ్రాహ్మణులు మాత్రమే ఉపనిషత్ మంత్రం జపించాలి అనే విధి నియమం ఉంది, ఆ నియమం నుంచి బయటపడవచ్చు హరే కృష్ణ అని ముందు చెప్పడం వలన. ఇంకొకటి ఈ స్నానము శౌచము, స్నానం చేస్తే జపించాలి, మీరు ఇప్పుడే నిద్ర లేచారు, అవే బట్టల్లో కూర్చొని మంచం మీద కూర్చొని మీరు ఎలా జపం చేస్తారు అనే ప్రశ్న వస్తుంది. ఆ ప్రశ్న కూడా సమాధానం శ్రీ చైతన్య మహాప్రభులు వారు ఇచ్చారు. హరే కృష్ణ అని చెప్పడం వలన భగవన్నామము అత్యంత పవిత్రమైన భగవన్నామం, భగవంతుని యొక్క మహామంత్రం జపించే ఫలితం లభిస్తుంది. ఇంకొకటి ఈ ఉపనిషత్తులో చెప్పబడిన ఈ మంత్రము జపించడం వలన కలిగే దోషం నుండి బయటపడిపోతాం. చూడండి, శ్రీ చైతన్య మహాప్రభుల వారి యొక్క అనుగ్రహం ఇదంతా కూడా. ఇక ఉపనిషత్ మంత్రాన్ని ఇంత పెద్దగా సరే గురుగారు ఇచ్చిన మంత్రాన్ని ప్రకాశం చేయకూడదు అని నిజానికి శాస్త్రంలో చెప్పబడింది. గురుగారు ఇచ్చిన మంత్రము మీరు ఎవరు చెప్పకూడదు. నిజానికి హరే కృష్ణ అని ముందు చెప్పడం వలన ఈ దోషం నుండి కూడా బయటపడిపోతాం. ఇక గురుగారు ఇచ్చిన మంత్రము అలాగే ఉపనిషత్ మంత్రము ఎవరు పడితే వాళ్ళు వినకూడదు ఇక అని ఉంటుంది. అందుకే హరే కృష్ణ అని ముందు చెప్పడం వలన ఈ దోషం నుండి కూడా బయటపడచ్చు. సంకీర్తన చేస్తూ ఊరంతా తిరుగుతూ హరే కృష్ణ అని మృదంగం కరతాళతో కూడా మనం సంకీర్తన చేయొచ్చు. కనుక ఉపనిషత్ మంత్రాన్ని ఈ విధంగానే జపించాలి, ఇలా జపించాలి, ఇలాగే ఉండాలి అనే నియమాల నుంచి బయటపడటానికి శ్రీ చైతన్య మహాప్రభులు వారు ఈ కలియుగ జీవుల మీద దయదలచి ఇక ఎటువంటి దోషము కలగదు. ఉపనిషత్ మంత్రమైనా సరే మెల్లగా జపించాలి, కూర్చొని ఎవరికి వినిపించకుండా జపించాలి. ఇటువంటి నియమాల నుండి బయటపడటానికి శ్రీ చైతన్య మహాప్రభులు వారు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ ఉపనిషత్తు హరే రామ అనే శబ్దం ముందుగా హరే కృష్ణ అని జోడించారు శ్రీ చైతన్య మహాప్రభులు వారు. కనుక ఇన్ని దోషాల నుంచి బయటపడటానికి ఇంకను ఈ కలియుగ జీవుల మీద దయతలచడానికి శ్రీ చైతన్య మహాప్రభుల వారి యొక్క నమో మహావదన్యాయ కృష్ణ ప్రేమ ప్రదాయతే కృష్ణాయ కృష్ణ చైతన్య నామ్నే గౌరత్విషయ నమః. నమో మహావదన్యాయ. కృష్ణుడు స్వయంగా కూడా ఏ వస్తువు అయితే ఇవ్వలే ఇవ్వలేకపోయాడో ఇవ్వలేడో, బ్రహ్మ కూడా దుర్లభమైన కృష్ణ ప్రేమని స్వయంగా కృష్ణుడు శ్రీ చైతన్య మహాప్రభుల వారి రూపంలో ఈ కలియుగంలో ఐదు వందల ముప్పై సంవత్సరాల క్రితము అవతరించి ఈ ఈ యొక్క హరే కృష్ణ మహామంత్రాన్ని ప్రదానం చేశారు. ఈ అద్భుతమైన ఈ మహామంత్రాన్ని ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే జపించవచ్చు, మెల్లగా జపించవచ్చు, ఇంకాస్త వినిపించేటట్లు మీ పక్క పక్కన ఉన్న జీవులందరికీ వినిపించేటట్లుగా ఆ విధంగా జపించవచ్చు, సంకీర్తన చేయొచ్చు, అన్ని విధాలుగా.
శ్రీ ఇలా హరిదాస్ ఠాకూర్ వారు ఆయనైతే మూడు లక్షల నామాలు చేసేవారు. ఈ హరే కృష్ణ మహామంత్రం మూడు లక్షల నామాలు చేసేవారు. ఇందులో చూడండి, హరే కృష్ణ రామ మూడు పదాలు ఉన్నాయండి. ఇవే ఒక క్రమ పద్ధతిలో ఒక నియమంగా ఒక ప్రామాణికంగా చేర్చబడ్డాయి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ ముప్పై రెండు అక్షరాలు పదహారు పదాలు కలిగిన ఇది దీనిని మహామంత్రం అని అంటారు. ఇక భగవంతుని నామం పెద్దగా ఉచ్చారణ చేయకూడదు, భగవంతుని నామం ఎవరు పడితే వాళ్ళకి వినిపించకూడదు అనే ఈ దోషాల నుండి బయటపడటానికి శ్రీ చైతన్య మహాప్రభులు వారు ఈ కలిసంతరణ ఉపనిషత్తు నుండి వచ్చే ఈ మహామంత్రాన్ని హరే కృష్ణ అని ముందుగా చెప్పి జీవుల మీద దయతలిచారు స్వామి. ఇక ఏ దోషాలు ఉండవు. ఉపనిషత్ మంత్రం మీరు బ్రాహ్మణులు కాదు కదా, ఉపనిషత్ మంత్రం ఎలా జపం చేస్తారు అనే ప్రశ్న వస్తుంది తర్వాత. ఆ ప్రశ్న కూడా చైతన్య మహాప్రభులు వారు ఐదు వందల ముప్పై సంవత్సరాల క్రితమే సమాధానం ఇచ్చారు. మీరు స్నానం చేయకుండా ఎలా జపం చేస్తున్నారు అనే ప్రశ్నకి ముందే సమాధానం ఇచ్చారు. ఇక స్వయంగా శ్రీ రామానుజాచార్యులు వారు ఓం నమో నారాయణాయ అనే ఈ మహామంత్రాన్ని జనులందరికీ కూడా వినిపించారు కదా. వారి యొక్క గురువుగారు గోష్ఠిపూర్ణ గోష్ఠిపూర్ణానంద, ఆయన గోష్ఠిపూర్ణానంద చెప్పారు ఈ ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ఇస్తూ, అయ్యా మీరు ఎవరికి చెప్పకండి, ఎవరికి వినిపించకండి, వినిపిస్తే నరకానికి వెళ్తారు అని చెప్పారు గోష్ఠిపూర్ణానంద. కానీ రామానుజాచార్యుల వారు ఆ యొక్క మహామంత్రాన్ని ఓం నమో నారాయణాయ అనే మహామంత్రాన్ని అందరికీ వినిపించే విధంగా పెద్దగా చెప్పారు. జీవుల మీద వైష్ణవుల యొక్క విశేషమైన అనుగ్రహం, అలాగే శ్రీ చైతన్య మహాప్రభుల వారి యొక్క విశేషమైన అనుగ్రహం. కనుక ఈ యొక్క హరే కృష్ణ మహామంత్రాన్ని మనం నిరంతరం జపించవచ్చు. నడిచేటప్పుడు, బస్సులో వెళ్ళేటప్పుడు, ట్రైన్లో వెళ్ళేటప్పుడు ప్రతి క్షణం కూడా ఈ హరే కృష్ణ మహామంత్రం గురుగారు దయతలిచి మనకు ఇచ్చిన ఈ యొక్క తులసి నాలుగు నియమాల్ని తప్పకుండా పాటించాలి. మాంసభక్షణం ఎప్పుడు చేయకూడదు. ఇక మాదక ద్రవ్యాల్ని తీసుకోకూడదు. అలాగే వ్యభిచారం చేయకూడదు. అలాగే మోసం చేయకూడదు. ఈ విధంగా ఈ నాలుగు నియమాల్ని పాటిస్తూ ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని జపించడం వలన ఈ కలియుగంలో జీవులు ఉద్ధరింపబడతారు. ఈ కలిసంతరణ ఉపనిషత్తులో నారదుడు బ్రహ్మ యొక్క సంవాదం గురించి మనం చెప్పుకున్నాం. ఇక అన్ని సమా అన్ని ప్రశ్నలకి మనము సమాధానం చెప్పుకున్నట్లే కదా. భక్తులందరికీ కూడా హరే కృష్ణ, ధన్యవాదాలు.